అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది, చెప్పబోయేది ఏమిటంటే, ఇది వరకు ప్రశ్న చక్రము అనేది మనకి చాలా ఉన్నాయండి. జిప్సీ చక్రం కానీ, మరి లగ్న చక్రం కానీ, తర్వాత వచ్చేసరికి రకరకాల ప్రశ్నాశాస్త్రాలకు సంబంధించినటువంటి చక్రాలు ఉన్నాయండి. అందులో నేను మనం చేసేది, మనం అనుకునేది, మనం అనుకున్నటువంటి ప్రశ్న మంచిదా కాదా అనేది మనం చూసుకోవడానికి, ఎవరికి వారే చూసుకోవడానికి పురాతన కాలంలో ఒక చక్రం అనేది ఉందండి. అంటే చక్రము అంటే పట్టిక. ఈ పట్టికలో మనకు వచ్చేసరికి 1 నుంచి 4 మాత్రమే రావాలి. 1 నుంచి ఈ పట్టికలో వచ్చేసరికి 64 గళ్ళు ఉంటాయి. 1 నుంచి 4 మాత్రమే రావాలి. ఉదాహరణకి చెప్పాలంటే మూడు అంకెలు సంఖ్యలు 1 నుంచి 4 అంటే 111, 112, 113, 114 అట్లా రావాలి. తర్వాత 4 కంటే మించి రాకూడదు. 5 కానీ, 6 కానీ, 7 కానీ, 8 కానీ, 9 కానీ అట్లా రాకూడదు అన్నమాట. మీకు వచ్చేసరికి అది ఏ విధంగా గీసుకోవాలి, ఇది చాలా ఏంటంటే పవర్ఫుల్ అండి, చాలా పవర్ఫుల్. మరి ఇదివరకు జ్యోతిష్యులు ఎవరైతే ఉన్నారో వచ్చినటువంటి మనుషులకి ఈ విధానం అంటే ఈ 68 గళ్ళల్లో ఎక్కడో ఏలు పెట్టమని చెప్పేసి అంటూ ఉంటారండి. దీనిలో ఏంటంటే గవ్వలు కూడా ఏంటంటే దీని నుంచి గవ్వలు కూడా వేసి ఫలితం అనేది చెప్పేవాళ్ళు. అంటే వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత గవ్వలు వేయించి మరీ చెప్పేవారు. అయితే ఏ విధంగా గీయాలి ఏందనేది మీకు నేను ఇప్పుడు చూపించబోతున్నాను. మనకు వచ్చేసరికి ఎటు చూసినా సరే 4 నాలుగులు 16 కాబట్టి 16 నాలుగులు 64 కాబట్టి మనము 8 అడ్డు వరుస 8 నిలువు వరుస, 8 అడ్డు వరుస 8 నిలువు వరుసతోటి ఒక పట్టికని గీసుకుందాం మొట్టమొదటిసారిగా. ఇప్పుడు వచ్చేసరికి నేను ముందుగా ఏంటంటే 8.5 అంగుళం కలిగినటువంటి ఒక రేకుని నేను తీసుకున్నాను. నేను ఒక ఇట్లాగా గీసుకుంటున్నాను, ఇట్లాగా గీసుకుంటున్నా. అట్లాగనే ఇటు కూడా ఇటు కూడా నేను ఇట్లా గీసుకుంటున్నాను. 64 గళ్ళు రావాలి. ఇది నా వైపు, అంటే నేను నా వైపు నేను గీసుకొని మీ వైపుకి చూపించడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసరికి పురాతన కాలంలో జ్యోతిష్యులు కొంతమంది దీన్ని ఆధారంగా కూడా చేసుకుని చెబుతూ ఉండేవాళ్ళండి. మరి ఇట్లా ఉన్నప్పుడు మొత్తం 8 వరుసలు వచ్చేటట్టు చూసుకోవాలి. 8 వరుసలు అంటే అంగుళానికి ఒకటి చొప్పున నేను మార్కింగ్ గీసి, చాలా సింపుల్ అండి, అర్థం చేసుకుంటే చాలా ఈజీగా. ఇప్పుడు మనం రాసుకొని కనుక పక్కన కనుక పెట్టుకున్నట్లయితే అది పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లా కాకుండా మైండ్లో మనం అర్థం చేసుకుందాం అనుకోండి, ఆటోమేటిక్గా ఏంటంటే మనం ఎక్కడైనా సరే గీయచ్చు ఇది. అందువల్ల నేను మీకు వచ్చేసరికి అర్థమయ్యేటువంటి రీతిలో నేను చెప్పటం అనేది ఉంటుంది. ఇట్లాగా ఎటు చూసినా 8 అంగుళాలు, ఒక్కొక్క అంగుళం ఇట్లాగా అంగుళానికి ఒక గడి వచ్చేటట్టు మార్కింగ్ గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి ఈ రెండు గీతల్ని కలుపుతాను. తర్వాత వచ్చేసరికి వీటి ఫలితాలు కూడా ఉంటాయండి. మొత్తము 444 ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలు కూడా ఏంటంటే ఒక్కొక్క 10 10 ఫలితాలని నేను ఒక్కొక్క వీడియోలో నేను మీకు చెప్పటం అనేది ఉంటుంది. ఏ ప్రశ్న అయినా సరే కాస్త జాగ్రత్తగా కనుక మనము అంటే ఒక ప్రశ్నాశాస్త్రాన్ని మనము చీటికి మాటికి వేయటం కంటే మనం ఎప్పుడైతే అడగాలి అనుకుంటామో అప్పుడు మాత్రమే మనం కనుక ఆ ప్రశ్నాశాస్త్రం ద్వారా కనుక ఏదైనా ఒక ప్రశ్నని అడిగినట్లయితే అది సమాధానం చెప్పడం అనేది ఉంటుందండి. కరెక్ట్గా ఖచ్చితంగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా దాన్ని మనం ప్రశ్నించాలి అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా ఏంటంటే తప్పు సమాధానం అనేది మనకి ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక మనిషికి 3 సార్లు మాత్రమే అవకాశం అనేది ఉంటుందండి. ఇట్లాగా నాలుగు వైపులా అంగుళానికి ఒకటి చొప్పున, అంగుళానికి ఒకటి చొప్పున నేను గీయటం అనేది జరిగింది.
ఇట్లాగా గల్లు గల్లు గల్లుగా గీస్తున్నాను. అంగుళానికి ఒక గడు చొప్పున 8 8 64 గల్లు గీస్తున్నాను. కానీ ఇది మాత్రము ముందు అర్థం చేసుకొని కనుక మనం చూడకుండా కనుక వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం చెప్పగలిగినటువంటి వాళ్ళం అవుతాము. ఇంట్రెస్ట్ ఉండాలండి. ఇంట్రెస్ట్ ఉండి దీన్ని కనుక చేసుకుంటే కాస్త ఒక 10 మందికి కనుక మీరు కనుక చెప్పినట్లయితే తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి అంటే దీని మీద మీకు పూర్తి అవగాహన ఉంటుంది. అప్పుడు మీ అనుభవం కూడా దీనికి యాడ్ అవుతుందండి. దానివల్ల ఏంటంటే ఇంకా మంచిగా మీరు చెప్పడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీని ద్వారా గవ్వలు ఏ విధంగా వేయాలనేది కూడా నేను మీకు చెబుతాను, మరొక వీడియోలో నేను చెబుతాను. ముందుగా ఏంటంటే దీని గురించి నేను మీకు చెబుతాను. ఇట్లాగా 8 8 వచ్చేటట్టు, అడ్డం 8 నిలువు 8 వచ్చేటట్టుగా మనం గల్లు గల్లు గీయాలి. మీరు ఎట్లాగైనా సరే గీసుకోవచ్చండి, ఎట్లాగైనా గీసుకోవచ్చు. ఆ ఫలితాలు కూడా మీకు నేను తర్వాత వీడియోలలో నేను మీకు మొత్తము కొన్ని కొన్ని 1 నుంచి అంటే 110 దగ్గర నుంచి ఒక 10 ఫలితాలు మీకు చెబుతాను. తర్వాత మరొక వీడియోలో ఫలితాలు అనేవి చెబుతాను. అట్లాగా 444 వరకు నేను మీకు ఫలితాలు అనేవి చెబుతూ ఉంటానండి. అయితే ఇట్లా వచ్చేసరికి మనకి అడ్డము 1 2 3 4 5 6 7 8, తర్వాత పైనుంచి అడ్డము 1 2 3 4 5 6 7 8, ఇట్లాగా 8 అడ్డు వరుసలు 8 నిలువు వరుసలు ఉన్నాయి. మరి దీన్ని ఏ విధంగా గీయాలి అనేది ఇప్పుడు నేను చెబుతాను మీకు. మొట్టమొదటిసారిగా మనకు వచ్చేసరికి నాలుగు గళ్ళలో మనం జాగ్రత్తగా ఫస్ట్ గడి నుంచి మొదలు పెడతాము. ఇక్కడ వచ్చేసరికి 111 111 111.
తర్వాత వచ్చేసరికి కింద కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, 1 నుంచి 4 లోపు మాత్రమే దీనిలోకి రావాలి. ఈ మనం వేసినటువంటి 3 అంకెలు 1 నుంచి 4 లోపు మాత్రమే రావాలి. 4 లేదా 4 లోపు రావాలి. 1 4 కంటే పైన ఉండకూడదు. 4 అక్షరాలు మాత్రము, అంటే 3 ఒకట్లు ఉన్నాయి కదా, 4 ఒకట్లు కూడా రాకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత 111 తర్వాత 112, 113, తర్వాత 114. 4 వచ్చింది కదా, 4 వచ్చిన తర్వాత మరలా ఏం చేయాలంటే ఇక 4 అయిపోయింది, ఇంకా తర్వాత 5 వస్తుంది, తర్వాత 6 అట్లా వస్తుంది. కాబట్టి నెక్స్ట్ ఏంటంటే 111 దగ్గర నుంచి స్టార్ట్ చేసి 114 దాకా ఆగింది కాబట్టి 121, తర్వాత 122, తర్వాత 123, తర్వాత 124. ఇట్లా అయిపోయిన తర్వాత మరలా ఏం చేయాలి, ఇక్కడ 124 తోటి ఆగిపోయింది కాబట్టి రెండో వరుసలో 211, తర్వాత 212, తర్వాత 213, తర్వాత 214. ఇక్కడ 4 తోటి ఆగిపోయింది కాబట్టి తర్వాత 221, తర్వాత 222, తర్వాత 223, తర్వాత 224. ఇట్లాగా గీసుకున్న తర్వాత వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి 124 తోటి ఆగిపోయింది. అంటే 24, 104, 1 4 4 వచ్చేంత వరకు మనం ఇక్కడ రాస్తూ ఉండాలి. తర్వాత వచ్చేసరికి 124 ఇక్కడ ఆగిపోయింది కాబట్టి తర్వాత ఏమొస్తుంది, 1 వచ్చింది, 2 వచ్చింది, తర్వాత 3 అంటే 131, తర్వాత 132, 133, తర్వాత వచ్చేసరికి 134, తర్వాత ఇప్పుడు 4 వచ్చేసింది. తర్వాత ఏం చేయాలి, 141, 142, 143, 144. ఈ 4 4 2 నాలుగులు వచ్చింది కాబట్టి ఇంకా అవసరం లేదండి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ 224 వచ్చింది, 244 వచ్చేంత వరకు దీని పక్కన రాయాలి. అట్లాంటప్పుడు ఏం చేయాలి, ఇక్కడ 224 వచ్చింది కాబట్టి తర్వాత 231, ఇక్కడ వచ్చేసరికి 231, 232, తర్వాత 233, తర్వాత 234, 4 వచ్చింది కాబట్టి తర్వాత వచ్చేసరికి 241, 242, 243, 244. ఇట్లాగా అయిపోయిన తర్వాత 2 అయిపోయింది, 1 అయిపోయింది, 2 అయిపోయింది. మరి 124, 224, 144, 244 వచ్చింది. అంటే 124, 144, 224, 244 వచ్చింది కాబట్టి తర్వాత ఇక్కడ 4 తోటి ఆగిపోయింది కాబట్టి మరలా ఏం చేయాలి, 300 దగ్గర నుంచి మనం స్టార్ట్ చేయాలి. 300 నుంచి స్టార్ట్ చేయాలి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ 311, తర్వాత 312, తర్వాత 313, 314. తర్వాత మీ మనసుకు ఆటోమేటిక్గా వస్తుందండి. ఇక్కడ 4 అయిపోయింది కాబట్టి 321, తర్వాత 322, 323, 324 అయిపోయింది. 324 అయిపోయింది. తర్వాత ఏం చేయాలి, ఇక్కడ 111 తర్వాత 211 వచ్చింది కదా, 131 తర్వాత 231 వచ్చింది. 311 పక్కన ఏది రావాలి, 411, 411, 412, 413, 414, 4 4 4 1 4 వచ్చింది. తర్వాత ఏం రావాలి, 4 2 1, 4 2 2, 4 2 3, 4 2 4. ఇక్కడ 4 2 4 వచ్చింది. 4 3 4 రావాలి, 4 4 4 రావాలి ఇక్కడ. అంతవరకు మనం రాస్తూనే ఉండాలండి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ 324 వచ్చింది. తర్వాత దీనిలో 4 వచ్చేంత వరకు 344 దాకా రావాలంటే 334 రావాలి, 344 రావాలి. కాబట్టి ఇక్కడ మళ్ళీ మొదలు పెట్టుకుంటే 331, 332, 333, 334. ఇక్కడికి వచ్చేసరికి 334 అయిపోయింది. తర్వాత ఇంకా 5 దగ్గర నుంచి మనం రాయకూడదు కాబట్టి 341, 342, 343, తర్వాత 344, 4 4 వచ్చింది కాబట్టి ఇంకా తర్వాత ఏం చేయాలి, ఇక్కడ 424 వచ్చింది కాబట్టి 434 రావాలి, 444 రావాలి. కాబట్టి ఇక్కడ నుంచి 431, 432, 433, 434. ఇక్కడ 4 3 4 వచ్చింది కాబట్టి 5 రాకూడదు కాబట్టి 4 4 1 4 4 2 4 4 3 4 4 4 అయిపోయింది. ఇదేనండి చక్రం. చాలా సింపుల్. మనం తయారు చేసుకోవడం కూడా, తయారు చేసుకోవాలి అనుకున్నా సరే చాలా ఈజీగా ఉంటుంది. మీరు కనుక గమనించినట్లయితే 111, 211, 131, 231, 311, 411, తర్వాత వచ్చేసరికి 331, 431, ఇట్లాగా వరుసగా ఫస్ట్ 4 దాకా వచ్చింది 111, 121, తర్వాత 211, 221, 131, తర్వాత వచ్చేసరికి 134 అయిపోయింది, 141. ఇట్లాగేంటంటే వరుసగా కనుక మీరు కనుక ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే ఇదే ప్రశ్నాశాస్త్రం అండి. ఇది ప్రశ్నాశాస్త్రం. మీరు కనుక గమనించినట్లయితే ఇప్పుడు మీరేం చేస్తారంటే అర్థమయ్యేటట్టు మీరు కనుక వేసుకోవాలి అనుకుంటే 111 దగ్గర నుంచి 114 వరకు వేయండి. తర్వాత 121 దగ్గర నుంచి 124 వరకు వేయండి. తర్వాత వచ్చేసరికి రెండో గడికి రండి, రెండో గడికి రండి. మీకు ఇంకా అర్థం కావాలి అంటే రెండో గడికి వచ్చిన తర్వాత 131 దగ్గర నుంచి 132, 133 అట్లాగా 4 వచ్చేంత వరకు వేసి తర్వాత 141 దగ్గర నుంచి 144 వరకు రాయండి. అట్లాగా ఇది కనుక మీరు కనుక తయారు చేసుకున్నట్లయితే మీరు కనుక జాగ్రత్తగా మీరు గమనించి దీన్నైనా సరే ఒక పక్కన రాసుకొని కనుక మీరు కనుక అర్థం చేసుకొని ముందు ఏంటంటే చూడకుండా రాయగలిగేటట్టు ఉండాలండి. చూడకుండా దీన్ని మనం ఎక్కడైనా సరే తయారు చేసుకోగలిగేటట్టు ఉండాలి. తయారు చేసుకోగలిగేటట్టు ఉన్న తర్వాత ఏం చేయాలి అంటే ఆటోమేటిక్గా ఇవన్నీ అయిపోయిన తర్వాత మనిషి ఏం చేస్తారంటే, సపోజ్ ఇప్పుడు నా దగ్గరికి ఎవరైనా వచ్చారు, అప్పుడు ఏం చేయాలి? ఒక ప్రశ్న మనసులో అనుకుంటారు. అనుకొని ఒక దాని మీద ఏలు పెట్టిన తర్వాత మనకు వచ్చేసరికి 241కి మనము నేను తర్వాత ఏంటంటే ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేది నేను ఇప్పుడు చెబుతాను. ఇప్పుడు 241లో నేను ఇట్లా పెట్టిన తర్వాత ఒక పని మనసులో అనుకొని 241 దగ్గర కనుక నేను ఇట్లా పెట్టాను అంటే దాని భావం ఏంటంటే ఈ ప్రశ్న ఆలస్యమగును అని దానికి భావం అన్నమాట. అంటే మనం అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా అది వస్తుంది. మరి దీనికి వచ్చేసరికి ఏ విధంగా గవ్వలు వేయాలి ఏందనేది కూడా నేను మరలా ఏంటంటే నేను చెప్పటం అనేది ఉంటుంది. కానీ ఇది మాత్రం చాలా జాగ్రత్తగా మీరు కనుక గమనించండి. ఖచ్చితంగా ఏంటంటే ఇది ప్రశ్నాశాస్త్రము, అది మంచిదా కాదా, మనం అనుకున్న కార్యం మంచిదా కాదా, కార్యం నెరవేరుతుందా లేదా అన్నదానికే ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఎవరైనా సరే ఇది చేసుకోవచ్చు. ఎవరైనా మీరు ఏదైనా ఇప్పుడే జ్యోతిష్యం కనుక నేర్చుకుంటున్నట్లయితే ఈ చక్రాన్ని కనుక, ఈ పట్టికను కనుక మీరు కనుక జాగ్రత్తగా రాసి ముందు మనం అర్థం చేసుకొని రాసుకోవాలండి. అర్థం చేసుకోకుండా రాసుకున్నట్లయితే ఇప్పుడు చూసి రాయటం వల్ల ఒకటి ఖచ్చితంగా ఏంటంటే ఏదో ఒకటి తప్పిపోతుంది. నేను మొట్టమొదటి దగ్గర నుంచి మరలా మీకు ఇప్పుడు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి దగ్గర నుంచి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ వచ్చేసరికి 111, తర్వాత 211, తర్వాత 131, 231, 311, 411, 331, 431. ఇది మొట్టమొదటి వరుస. తర్వాత వచ్చేసరికి 112, తర్వాత 212, తర్వాత 132, తర్వాత 232, తర్వాత 312, తర్వాత 412, తర్వాత 332, తర్వాత 432. తర్వాత మూడో వరుసలో మొట్టమొదటిది వచ్చేసరికి 113, తర్వాత 213, తర్వాత 133, తర్వాత 233, తర్వాత 313, తర్వాత 413, తర్వాత 333, తర్వాత 433, తర్వాత 114, తర్వాత 214, తర్వాత వచ్చేసరికి 134, తర్వాత 234, తర్వాత 314, తర్వాత 414, తర్వాత 334, తర్వాత 434, తర్వాత వచ్చేసరికి 121, 121, తర్వాత 221, తర్వాత 144, తర్వాత వచ్చేసరికి 241, తర్వాత 321, తర్వాత 421, తర్వాత 341, తర్వాత 441, తర్వాత వచ్చేసరికి 122, తర్వాత 222, తర్వాత 142, తర్వాత 242, తర్వాత 322, తర్వాత 422, తర్వాత వచ్చేసరికి 342, తర్వాత వచ్చేసరికి 442. తర్వాత మొత్తం మొట్టమొదటి దగ్గర నుంచి ఏడో వరుసలో వచ్చేసరికి 123, తర్వాత 223, తర్వాత 143, తర్వాత 243, తర్వాత 323, తర్వాత 423, తర్వాత 343, తర్వాత 443, తర్వాత వచ్చేసరికి 124. లాస్ట్ వరుస ఎనిమిదో వరుసలో మొట్టమొదటిది 124, 224, 144, 244, 324, 424, 344, 444. ఇది వచ్చేసరికి ఇవన్నీ ఏంటంటే 64 గళ్ళు, 8 ఎనిమిదిలో 64 గళ్ళు. ఈ 64 గళ్ళలో ఎవరైనా సరే ఒక మనిషి కనుక వచ్చి సపోజ్ ఇప్పుడు ఒక ప్రశ్న అనుకుంటున్నాను, మరి దానివల్ల నాకు మంచిగా ఉంటుందా లేదా అని చెప్పేసి 222 మీద 222 మీద కనుక పెట్టారనుకోండి, 222కి వచ్చేసరికి ఈ ప్రశ్న వలన సుఖము లేదు అంటే మీరు అనుకున్న దానివల్ల సుఖము లేదు అని తన అర్థము, అంటే కాదు అని అర్థం అన్నమాట. ఇట్లాగేందంటే ఈ 64 యొక్క ప్రశ్నలకు సంబంధించి సంఖ్యలకు సంబంధించినటువంటి ఫలితాలు నేను మీకు ఏంటంటే ఒక్కొక్క వరుస మొదటి వరుసలో మరి 111కి ఎట్లాంటి ఫలితం ఉంటుంది, 211కి ఎట్లా ఫలితం ఉంటుంది, తర్వాత వచ్చేసరికి 131కి ఎట్లా ఫలితం ఉంటుంది, 231కి ఎట్లా ఉంటుంది, ఇట్లాగా ఒక్కొక్క వరుసకి నేను చెప్పుకుంటూ వస్తానండి, అడ్డం కానీ నిలువు కానీ. ఇది కేవలం ఏంటంటే మీకు చూపించాలి అన్న ఆలోచనతో ఉన్నాను. ఎవరైనా సరే దీన్ని ఆచరించవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే అర్థం చేసుకొని కనుక మీరు కనుక వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచిగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇది వచ్చేసరికి ప్రశ్న చక్రము, శుభమా అశుభమా మంచా కాదా అనేది మనకి అర్థమయ్యేటువంటి ప్రశ్న శాస్త్రము. ఇందులో ఒక్క నెంబరు తప్పుపోయినా, ఒక అక్షరం తప్పుపోయినా సరే ఈ చక్రం మొత్తం తప్పుపోతుంది, ఈ చక్రం మొత్తం తప్పుపోతుంది. కాబట్టి ఎవరైనా సరే జాగ్రత్తగా మొట్టమొదటి దగ్గర నుంచి అర్థం చేసుకొని కనుక ఈ చక్రాన్ని కనుక గీసుకున్నట్లయితే ఆడవారు కానీ మగవారు కానీ ఈ రాగి రేఖే అవసరం లేదండి, ఇతర రేఖే అవసరం లేదు. మీరు పెన్ను పేపర్ మీద పెట్టుకొని లామినేషన్ చేయించుకున్నా సరే సరిపోతుందండి. కాకపోతే ఏంటంటే మొట్టమొదట కొంతమందికి చెప్పటం వల్ల మీకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. తూర్పు కానీ ఉత్తరం కానీ మళ్ళీ మాత్రమే ఈ ప్రశ్నాశాస్త్రం అనేది చూడాలి. వాళ్ళు వచ్చేసరికి మీరు ఎవరికైతే చెబుతారు అనుకుంటారో ఎదురుగా కూర్చొని మాత్రమే సమాధానం అడగాలి. వాళ్ళు సమాధానం అడగాలి అంటే ప్రశ్న అడగాలి. మీరు వచ్చేసరికి వాళ్ళకి సమాధానం చెప్పాలంటే మీరు కనుక ఉత్తర ముఖానికి ఎదురుగా కూర్చుంటే వాళ్ళు మీకు ఎదురుగా కూర్చోవాలి, అంటే దక్షిణానికి ఎదురుగా వాళ్ళు కూర్చోవాలి. అదే కనుక మీరు కనుక తూర్పుకు మళ్ళీ కనుక కూర్చున్నట్లయితే వాళ్ళు కనుక పడమరకు మళ్ళీ కూర్చోవాలి. అట్లా ఉండాలండి. ఇది కాకపోతే ఏంటంటే కొద్దిగా వినటానికి ఇబ్బందిగా ఉంటుంది. జస్ట్ చిన్న లాజిక్ అండి. ఇది గీసుకోవాలి అంటే చిన్న లాజిక్. ఈ పేపర్ మీదైనా రాగి రేకు మీద కానీ వెండి రేకు మీద కానీ ఏ రేకు మీదైనా సరే మీరు గీసుకోవచ్చు. ఇవన్నీ అందుబాటులో లేకపోతే పేపర్ మీద అయినా సరే గీసుకొని చెప్పచ్చు. ఇది సంస్కృతంలో కూడా దీన్ని మనం గీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎవరికి అర్థం కాదు కాబట్టి మీకు అర్థమయ్యేటువంటి రీతిలో నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. నిరభ్యంతరంగా ఇది గీసుకోవచ్చు, 10 మందికి చెప్పుకోవచ్చు. అనుభవం సంపాదించుకున్న తర్వాత చెప్పేటువంటి విధానం వేరండి, అనుభవానికి ముందు చెప్పేటువంటి విధానం వేరు. కాబట్టి మనం మన ప్రశ్నల్ని దీన్ని మనం అడగాలి, కానీ దీనిని ప్రశ్నించేటువంటి ప్రశ్నలు మనం అడగకూడదండి. కేవలం ఒక మనిషికి 3 సార్లు మాత్రమే ఇది ఉపయోగపడటానికి అవకాశం అనేది ఉంటుంది. మరుసటి రోజు రోజుకి 3 సార్లు మాత్రమే ఇది మనం వేసుకోవచ్చు, మనిషికి 3 సార్లు మాత్రమే వేసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.